హృదయపూర్వక ధన్యవాదాలు రమేష్ నాయక్ గారికి. ఈ క్రికెట్ టోర్నమెంట్ను విజయవంతంగా నిర్వహించి ఈ తరం యువతకు ఒక దిశను చూపించారు. ఇప్పటి జనరేషన్లో చాలామంది ఫోన్లకి, టీవీలకి అంకితమై తమ విలువైన సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. ఈ కాలంలో వాళ్ళలో ఉన్న టాలెంట్ వెలుగులోకి రావడానికి చాలా కష్టంగా మారింది. అయితే మీరు దీనిని గుర్తించి వాళ్ళ కోసం ఒక గొప్ప ప్లాట్ఫామ్ మీరు ఏర్పాటు చేశారు. ఆటలు అంటే కేవలం గెలుపు కాదు, శరీరానికి బలం, మనసుకు ఆత్మవిశ్వాసం, సమాజానికి సేవా సంస్కృతిని కూడా ఇస్తాయి. మన మైథాలజీలో కూడా ఇదే చెప్పారు. అర్జునుడు గురుదక్షిణగా గొప్ప పందెం గెలిచాడు. హనుమంతుడు తన శక్తిని తనలో ఉందని గ్రహించగలిగాడు. వాళ్ళలో ఫిజికల్ ఫిట్నెస్ మాత్రమే కాదు, వాళ్ళకు అవకాశం ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలానే మీరు ఇప్పుడు మాకు అవకాశం ఇచ్చారు. అలానే ఈ టోర్నమెంట్ ద్వారా చాలామంది యువత బయటకు వచ్చి తమ సామర్థ్యాన్ని చూపించుకునే అవకాశం దొరికింది. మీరు గుర్తించినట్లే యువతను ఒక దారిలో పెట్టడం ఒక గొప్ప పని. మీ ప్రయత్నం విజయవంతం కావడం, ప్లేయర్స్ అందరూ ఉత్సాహంగా పాల్గొనడం, ఇది ఒక గొప్ప విజయం. ఇలానే మాకు సపోర్ట్ చేస్తూ మా జిల్లాలో యూత్ స్పోర్ట్స్ ఆఫీసర్ స్థాయిలో మీరు ఉన్నట్లయితే మా లాంటి యువత టాలెంట్ను చూపించే అవకాశం దొరుకుతుంది. మీ సేవ, మీ లీడర్షిప్ చాలా గొప్పది. పురాణాల్లో పూర్వీకులు చెప్పినట్టు, you are not just a sports supporter, you are a visionary leader. ఆగండి ఆగండి, వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఇప్పుడే షేర్ చేసేయండి, ఒక లైక్ ఇచ్చేయండి. అంతకన్నా ముఖ్యం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే పేజ్ ఇప్పుడే ఫాలో చేయండి.